సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండల పరిధిలోని శాంతినగర్లోని సమీకృత బాలుర వసతి గృహంలో 10వ తరగతి చదువుతున్న గుగులోత్ తిరుమలేష్ మృతి. విద్యార్థి సొంత గ్రామం చింతలపాలెం మండలం నక్కగూడెం గ్రామం. ఆదివారం సెలవు రోజు కావడంతో హాస్టల్లో పనిచేస్తున్న వీరబాబు అనే వ్యక్తి తన సొంత పొలంలో టేకు చెట్లు తొలగించడానికి తీసుకువెళ్లాడని ఆరోపణలు. చెట్లు తొలగిస్తున్న సమయంలో కాలు జారి బావిలో పడి విద్యార్థి తిరుమలేష్ మృతి.
ఒకటే మమ్మల్ని బాండి పోలీసులు మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు.
ఆడికి పోతే కథ మనం ఏమి పనికిరావు.
మీరు వాళ్ళతో చూసుకోండి అబ్బా.
ఏంటి పడ్డాడు, దొరికిండు, తీసుకొచ్చాం.
మాకు మేము రెస్క్యూ చేసినాం, రెస్క్యూ చేసినాం యాజ్ ప్రోటోకాల్ ప్రకారం పోలీసులకి హ్యాండ్ చేయడం.
వచ్చినామన్నా, మేము చాలా ఇబ్బంది పడ్డాం. మేము మంచిగా ఉన్నాం కదా.
మరి అది మరి అయిపోయింది. నా గురించి వాళ్ళతో మాట్లాడుకో, నాతో
ఒక 10 నిమిషాలు ఆగండి. అసలు ఆయన రామని లాగు
వెహికల్ కోసం ఆడు ఇందాక ఆడితే వాడు
ఏం సార్ వాళ్ళు అసలు ఒక్కళ్ళు కూడా
ఒక 10 నిమిషాలు.
ఆ ట్రాక్టర్ అయిపోయిందంటే అది ఆటో ఓకే.
తీసుకో.
కింద పెడితే
బాబు తరపున మీరు బాబు తరపున, పిల్లగాడి తరపున.
వాళ్ళు బాబాయ్
పిల్లగాడు
వెయిట్ కూడా లేదు కదా, లైట్ వెయిట్ అబ్బాయి అందరం పట్టుకున్నాం.
పట్టుకున్నారులే కానీ అసలు తీసుకొచ్చిన వ్యక్తి ఎవడో కొంచెం తీసుకొస్తే మేము
కింద పెట్టడం కరెక్ట్ కాదు.
వస్తాను, తీసుకొచ్చిన ఆ టీచరే కదా వాడే కదా.
కూడా అతని మొహం చూస్తాం సార్. ఒక్కసారిగా సార్, ఇప్పుడు మా పిల్లల్ని తీసుకొచ్చి మేము చదివించడానికి పంపించాం.
అదే
ఆయన తీసుకొచ్చి పొలం పనులకైతే పంపించలేదు మేము. కనీసం పడ్డప్పుడు అక్కడ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఆయన ఎట్లా వెళ్ళిపోతే పిల్లగాడు ఏమైపోవాలి? తీసుకొచ్చిన ఆయన అసలు ఎందుకు?
దా సైడ్ రా, సైడ్.
ఆ వీరబాబు సార్ అంటే ఎవరు? ఆగండి, ఆగండి ఒక్క నిమిషం.
లాలో మీకు 100% సాయం చేస్తామని చెప్తాం.
ఎస్ఐ గారు, సార్ సార్ నేను ఒక్క నిమిషం, మీరు చేయరని నేను చెప్పట్లేదు.
మీరు ఈడ ఇష్యూ చేయాలనుకుంటే మాత్రం మీకు న్యాయం జరగదు, గుర్తుపెట్టుకో.
ఇష్యూ ఏం సార్?
వాళ్ళకి హాస్టల్ తీసుకుపోతే అర్థమైంది అంటే వేరే పిల్లలంతా ఇబ్బంది పడాలి.
ఇప్పుడు హాస్టల్ తీసుకుపోతే ఇప్పుడు ఎక్కడి నుంచి ఉన్నారు? ఎక్కడి నుంచి వచ్చిన పిల్లడు?
ఎవరు నీకు తెస్తాము, ఇది అయిపోయినాక నీకు తెస్తాను, నువ్వు దరఖాస్తు చేయకు, వాడు పెట్టుకుంటాము.
ఇప్పుడు తీసేది కాదు సార్, మరి తీసుకొచ్చిన వ్యక్తి కనీసం ఉండాలి కదా ఇక్కడ.
అరే వాడు తీసుకొస్తామని చెప్తాను కదా.
మరి ఎట్లా తీసుకురండి, తీసుకురండి, మరి తీసుకురావాలి కదా.
ఎట్లా అంటే ఎవరు జరిగిపోతే అట్లా తీసుకొస్తారా?
మరి అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయిండు, దాంట్లో పడ్డాడు, రెస్పాన్సిబిలిటీ ఎవరు?
అరే వానికి శిక్ష వానికి శిక్షిస్తాము.
మరి తీసుకురండి సార్, ఇప్పుడు తీసుకురండి, తీసుకురండి, ఆయన తీసుకురండి, బరాబర్ తీసుకురండి,
వాడికి తీసుకొని ముందర పెట్టి బరాబర్ చేస్తారు.
ఇప్పుడు ఒక్క నిమిషము, అక్కడ వార్డెన్ లేరు, సార్ లేరు,
తీసుకురండి సార్. మేము లొల్లి పెట్టుకుని
ఇప్పుడు
ఎవరు లేరు.
బరాబర్ మీకు
అవంతా
ఒక్కరు చెప్తా వినండి.
సహకరిస్తాం, మేము కాదని చెప్పదు.
కనీసం వార్డెన్ ఉన్నారు అక్కడ?
ఆగండి, దింపు ఆ వార్డెన్ రమ్మను, ఆ వార్డెన్ ఆడుందామా?
హాస్టల్ రెస్పాన్సిబిలిటీ ఎవరు? వార్డెనే కదా. వచ్చిందా ఇక్కడికి? సార్ వచ్చిరా ఎవరికి? ఇప్పుడు అక్కడ
నీకు
వార్డెన్
పడేసి డైరెక్ట్
తీసుకొస్తాం కదా, నీకు
ఆడుంది ఇప్పుడు,
హాస్టల్లో పెట్టేస్తారా మీరు? ఇది న్యాయమేనా అని చెప్తున్నా
ఒక పని
వార్డెన్ ఆడుందామా?
నేను. డైరెక్ట్
ఒక పని అయిపోయినాక ఒక
ఆమెకు రెస్పాన్సిబిలిటీ లేదా?
హాస్టల్లో పడేస్తారా?
పని కానీ.